ఇంక బర్త్‌డే బాయ్‌తో ఫోటో తీయించుకోవడానికి పాపం పాపం ఆ పేరెంట్స్ కష్టాలు పడుతుంటారు కదా!
అవును.
ఆ బర్త్‌డే చి- చిన్న బాబు ఆడికి రెండేళ్ళో, ఒక సంవత్సరం ఉంటే ఆడితో ఫోటో దిగడానికి పేరెంట్స్ కష్టపడతా ఉంటే, ఆడికి కెమెరామాన్‌కి ఒకడొత్తాడు ఆడు మధ్యలోకి.
హ్మ్.
ఆ కిడ్‌ని కెమెరా వైపు చూడడం కోసం బఫూన్ వేషాలన్నీ ఏత్తా ఉంటాడు.
<laughs>
సర్క- సర్కస్‌లో కోతిలా ఎగురుతా ఉంటాడు.
<laughs>
అక్కడికొచ్చిన జనం కూడా ఈడి బఫూన్ వేషం చూసి నవ్వుతారు.
<laughs>
పిల్ల కుంకుడుకాయలు కూడా ర్యాగింగ్ చేస్తారండి. అచ్చం బఫూన్‌లా భలే చేశాడు.
<laughs>
అ- అచ్చం బఫూన్‌లా భలే చేశారు కదరా! అంటే ఈడి ఇన్నర్ వేర్ ఫీలింగ్ కూడా అలాగే ఉంటది.
ఆ!
నేను బఫూన్‌నే కదరా!
<laughs>
ఒక- ఒకవేళ ఈ బర్త్‌డే బాయ్ కిడ్డిగాడు కెమెరా వైపు చూడలేదనుకో, మనోడి ఇగో హర్ట్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
ఇంత చేసి
<chuckles>
ఇన్ని బఫూన్ వేషం వేస్తే ఈడేంటి కెమెరా వైపు చూడడం, అందరి ముందు ఓడిపోయినట్టు, పరువు పోయినట్టు ఫీల్ అవుతా ఉంటాడు.
<chuckles>
ఇన్సల్ట్‌కి గురైనట్టు తగ్గించుకుపోతా ఉంటాడు.
హ్మ్. ఆహా!
ఒరేయ్! రెనాల్ట్ కిడ్డిగా కెమెరా వైపు చూడవా అని దే- సైలెంట్‌గా పక్కకెళ్ళి ఆడి పక్కకెళ్ళి గుతగిల్లేసి వచ్చేస్తాడు.
ఆ! <laughs>
ఆడు ఏడుత్తా ఉంటాడు. ఆ కు- పిల్ల కుంకుడుకాయ.
<laughs>